నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండలం ప్రగతిసింగారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ పోతు రామరెడ్డి పన్నెండు లక్షల ఎనభై వేలు అప్పుగా తీసుకొని అడిగినప్పుడల్లా కాలయాపన చేస్తున్నానని బాధితుడు సందీప్ రెడ్డి తెలిపాడు. ఈ సందర్భంగా బాధితుడు గ్రామాలలో ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తూ పోతు రామరెడ్డి అప్పు తీసుకొని తన సొంత విలాసవంతమైన ఇల్లు నిర్మించుకున్నాడని తెలిపాడు. అతని గృహప్రవేశానికి మాజీ ఎమ్మెల్యేలు పిలుచుకొని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాడు. కాగా నా ఐరన్ షాప్ నందు కాంట్రాక్టుల పనుల కోసం సిమెంట్ ఐరన్ తీసుకోవడం జరిగిందని ఐదు లక్షల ఎనభై వేలు తన కాంట్రాక్టుకు ఉపయోగించుకోవడం జరిగిందని సందీప్ రెడ్డి తెలిపాడు. పోతు రామరెడ్డికి అప్పు ఎక్కడ పుట్టకపోవడంతో పలుమార్లు బతిమలాడితే ఇతరుల దగ్గర ఇప్పించానని తెలిపాడు. అప్పు గురించి నా భార్యకు చెప్పొద్దని బ్రతిమలాడేవాడని తెలిపాడు. అప్పు ఇచ్చి తిరిగి అప్పు అడగడం వలన నాకు పెద్ద పెద్ద అధికారులు, పార్టీ లీడర్లు తెలుసని నేను చెల్లించను, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నాడు. పోతు రామరెడ్డి అనే బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ ని ఎన్నిసార్లు అడిగినా బ్రతిమలాడిన డబ్బు తిరిగి చెల్లించకపోవడంతో నాపై అనవసరమైన విష ప్రచారం చేస్తున్నాడని తెలిపాడు. అతనికి ఇచ్చిన డబ్బులు వివరాలు వాయిస్ రికార్డు సాక్ష్యాలతో ఉన్నప్పటికీ ఇవ్వననడంతో పాత్రలను ఫ్లెక్సీలపై ముద్రించి గ్రామాలలో వినూతన నిరసన తెలుపుతున్నానని తెలిపాడు. ఇలాంటి వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి సామాన్య ప్రజలు మోసపోవద్దని మరోసారి గుర్తు చేశారు.
లక్ష రూపాయలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, అరవై వేలు ఒకసారి చొప్పున డబ్బులు తీసుకోవడం, ఆరు లక్షల రూపాయలు తీసుకోవడమే కాకుండా ఇతరుల ద్వారా ఇప్పించమని చెప్పేసి నాకు నాకు డబ్బులు కావాలి, ఈ మన కాంట్రాక్ట్ వర్కులు చేస్తున్నా అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను ఇప్పించడం జరిగింది. ఇన్ని ఇప్పించిన ఇగ ఇస్తా అగ ఇస్తా, ఏమైంది డబ్బులు అని అడగడంతో ఇగ ఇస్తా అగ ఇస్తా, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్ చెప్తూ కాలయాపన చేస్తుండడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ వరకు కూడా నాకు ఇస్తాను డబ్బులు ఇస్తానని చెప్పేసి నేను ఈ రోజు లెక్కకు వస్తా ఆ రోజు లెక్కకు వస్తా అని చెప్పేసి కాలయాపన చేస్తున్నాడు. అదే క్రమంలో నేను ఇప్పించిన నా డబ్బులు కాకుండా నేను ఇప్పించిన డబ్బుల కోసం కూడా అడిగితే మా భార్యకు చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు, నువ్వు ఇంటికి రావద్దు, అడగద్దు అనుకుంటూ ఇట్లాంటి సమాధానాలు చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చిండు. కొన్ని రోజుల తర్వాత మొన్న మార్చిలో నాకు డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పేసి వస్తే ఇస్తా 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 మార్చి ఒకటి తారీఖు వరకు ఇస్తా అని చెప్పేసి నా దగ్గర వాయిస్ రికార్డులతో పాటు ప్రామిసరీ నోట్లతో పాటు అన్నీ ఉన్నాయి. ఎవరు చెప్పినా ఇవ్వ అక్కడికి ఒకటో తారీఖు ఇస్తా అన్న అతను ఏమైంది అని చెప్పేసి నేను మందలియడంతో నీకు డబ్బులు ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎక్కడికి పోతావో పో, ఎవరు చే ఎవరిని తీసుకొస్తావో తీసుకొచ్చుకోపో, నాకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయి నాకు అని చెప్పుకుంటూ కాలయాపన చేసి లాస్ట్కు నేను రెండు వే మార్చి గత గత మార్చిలో పద్దెనిమిదో తారీఖు నా మీద దుర్భాషిస్తూ రెడ్డి సంఘంలో విలువ నా నా పైన అనేకమైన మాటలు మాట్లాడుతూ నన్ను నిలదీసి అడగడంతో నేను ఆ మనస్తాపానికి గురై పాయిజన్.
గత మార్చి పద్దెనిమిదో తారీఖు విషం విషం పుచ్చుకోవడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు నేను హాస్పిటల్ నుంచి మూడు లక్షల పద్దెనిమిది వేల వరకు ఖర్చు అయినాయి. నేను బయటకు వచ్చిన క్రమంలో నా డబ్బులు నాకు ఇవ్వని అడిగితే నేను ఒక రూపాయి కూడా ఇవ్వను, రెండు లక్షల ముప్పై వేలు నాకు నీ ద్వారా ఖర్చు అయినాయి బెయిల్ తెచ్చుకోవడానికి, ఇంకా నాలుగు లక్షలైనా ఖర్చు పెడతా కానీ నీకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, వచ్చేది మా ప్రభుత్వం, చేసేది నేను, నువ్వేం చేసినా నువ్వు ఎక్కడికి పోయినా నీకు ఒక రూపాయి అని అంటూ కాలయాపన చేస్తున్నాడు. నేను అప్పు తీసుకున్న విషయం కానీ నా బయట తెప్పించిన విషయం కానీ భార్యకు చెప్తానంటే ఎప్పుడు ఏ రోజు అద్దనుకుంటూ బతిమలాడేవాడు. ఆయన అవసరాల నిమిత్తం పిల్లల ఫీజు కోసం ఆయన వ్యాపార ట్రా ట్రాక్టర్లు, హార్వెస్టర్లకు, డీజిల్లకు వాటికి వీటి అవసరాల నిమిత్తం కూడా నా దగ్గర బదళ్ళు తీసుకొని నా నన్ను మోసం చేసి ఈరోజు నన్ను రోడ్డున పడేసిండు. దీనికి దీనికి నిరసనగా నేను ప్రతి గ్రామంలో ఒక ఒక్కొక్క గ్రామానికి వచ్చేసి మూడు ఫ్లెక్సీల చొప్పున కట్టి ఇలాంటి నాయకులు ఇలాంటి నాయకు మోసపూరితమైన నాయకుల దగ్గర నుంచి మోసం పోవద్దు నిరుపేద పేద ప్రజలని తెలియజేసుకుంటున్నాను. అదే అలాగే ప్రగతిసింగారం గ్రామ ప్రజలకు నాకు న్యాయం చేయండి, ఇక నిజాలు నిజ నిజాలు తెలుసుకోండి, న్యాయం చేయండి. అతనిని ఎక్కడికి ఏ ఏ ప్లేస్లో కూర్చోమని చెప్పి ఒకసారి మీరు తెలుసుకోండి. ఒకసారి అప్పు పత్రాలు చూడండి, ఇవన్నీ చూడండి. నేను నేను ఇవ్వడంతో కాకుండా నేను ఇప్పించిన డబ్బులు కూడా నాకు ఇప్పియమని నేను ప్రజలను కోరుకుంటున్నాను. నేను ఇచ్చిన డబ్బులతోటి ఇవి ఆయన కాంట్రాక్ట్ వర్క్లో కాకుండా ఆయన పర్సనల్గా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి విలాసవంతమైన బిల్డింగ్ కట్టుకొని ఈరోజు అందులో ఉంటూ నన్ను నా నీ డబ్బులు డబ్బులు ఎక్కడివి అంటూ ఇప్పటి వరకు కూడా నన్ను ఇలానే చేస్తున్నాడు. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా ఇవ్వట్లేదు, నేను ఎక్కడికి రాను అని అంటాడు. ఇలా చేస్తూ ఉండడంతో నేను ఈ ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడాల్సిన పాల్పడాల్సి వస్తుందని కోరుకుంటున్నాను. నేను ప్రగతి సింగారం గ్రామం ప్రగత్ నా పేరు సందీప్ రెడ్డి. నేను రెండు వేల ఇరవై ఒకటిలో వ్యాపారంలో ఐరన్ హార్డ్వేర్ షాప్ పెట్టి రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ చేశాను. అదే క్రమంలో ఉన్న బీఆర్ఎస్ మాజీ మాజీ సర్పంచ్ భర్త పోతు రమణారెడ్డి నన్ను పలుసార్లు తన కాంట్రాక్ట్ విషయం కాంట్రాక్ట్ వర్కుల నిమిత్తం నా దగ్గర నుంచి ఐదు లక్షల ఎనభై వేల వరకు మెటీరియల్ స్టీల్ కానీ సిమెంట్ కానీ తీసుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఆయనకు డబ్బులు వెళ్ళకపోవడంతో పలుసార్లు అప్పుగా అప్పుగా డబ్బులు ఇవ్వడం ప్రాధాయపడ్డాడు. నా దగ్గర నుంచి నా సొంత డబ్బులు పన్నెండు లక్షల రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా నాకు ఇంకా సరిపోతలో ఇక్కడ నుంచి అయినా కావాలి కావాలి నాకు బిల్లులు వచ్చినాక ఇస్తానని చెప్పేసి నా దగ్గర నుంచి కాకుండా మా చుట్టుపక్కల బంధువుల దగ్గర నుంచి ఇప్పించడం జరిగింది. ఆ డబ్బులతో పాటు ఈ డబ్బులతో పాటు మార్చి మార్చిలో నాకు ఇస్తానని మొన్నటి వరకు ఇగిస్తా ఆగిస్తా అని జరుపుకుంటూ వచ్చాడు. ఈ ఇట్లాంటి విషయాల్ని భార్య మా భార్యకు కానీ ఎవరికి కానీ చెప్పొద్దని పలుసార్లు ప్ర ప్రాధాయపడ్డాడు. తన స్కూల్ పిల్లల స్కూల్ విషయంలో కానీ తన వ్యాపారం అయినటువంటి వెహికల్, ట్రాక్టర్లు, హార్వెస్టర్ల విషయంలో కూడా చాలాసార్లు నన్ను ఇవ్వమని నాకు బదలు చొప్పున మన ఫోన్పేల ద్వారా కొట్టించుకొని తన టెంపరవరీ టెంపరవరీ వర్క్ వర్కుల కోసం అన్నిటి కోసం డబ్బులు తీసుకొని తన అవసరాలు ఎల్లదీసుకుంటున్నాడు. నిన్నటిగా నిన్నగాక మొన్నటి వరకు మార్చి ఒకటో తారీఖు వరకు ఇస్తా అన్న వ్యక్తి నా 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 పైనే మళ్ళీ రివర్స్ అవ్వడం, నీకు ఎక్కడ ఇచ్చినప్పుడు తీసుకోవాలనడం, ఎన్నిసార్లు పలుసార్లు పలుసార్లు కుల సంఘంలోని మా గ్రామ మా ప్రగతిసింగారం గ్రామ పెద్దల వద్ద పలుసార్లు పంచాయతీలో అయినా కూడా విని వినకపోవడం, పోలీస్ స్టేషన్లో వినకపోవడం, నాకు రాజకీయ రాజకీయ పెద్దల అండదండలు ఉన్నాయని చెప్పడం, నువ్వేం పీక్కుంటావో పీక్కో, ఎక్కడికి పోతావో కొడుకు అని దుర్భాషలు ఆడటం అని ఘోరంగా తిడుతూ నా నా పైన విష ప్ర ప్రయత్నం చేసే ప్రయత్నంలో నేను పోయిన మార్చి పద్దెనిమిదో తారీఖు విషం పుచ్చుకోవడం జరిగింది. అదే క్రమంలో నన్ను ఎన్ఎస్ఆర్ హాస్పిటల్కు తీసుకెళ్ళి చికిత్స పొందడంతో నేను బ్రతికి బయటపడ్డాను. ఆ క్రమంలో కూడా మూడు లక్షల పద్దెనిమిది వేల వరకు నాకు ఖర్చు వచ్చింది. మళ్ళీ తిరిగి కోలుకొని వచ్చి నా డబ్బులు కావాలి, నా పరిస్థితి ఏంటి అని వెళ్ళగానే నువ్వు నీకు ఎక్కడికి ఇయ్య, నువ్వు ఏం ఏం చేస్తావో చేసుకో, నువ్వు ఎక్కడికి పోతావో పో, నేను నా కోర్టులు ఉన్నాయి అవి ఉన్నాయి అని అంటూ బెదిరిస్తున్నాడు. అదే క్రమంలో నేను ఏం చేయాలో తెలియక ప్రతి గ్రామంలో మూడు మూడు ఫ్లెక్సీలతోటి కట్టుకుంటూ నిరసక నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాను. ఇలాంటి ఇలాంటి మోసగాళ్లకు డబ్బులు ఇచ్చి మోసపోవద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. మూడో తారీఖు రోజు మే మూడో తారీఖు రోజున కూడా నేను మీడియా మీడియా మిత్రులను సందర్శించి వాళ్ళకు నా నా బాధను విన్నవించుకోవడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులు కూడా ఇలాంటి ఇలాంటి వారి చేతిలో మోసపోవద్దని అందరికీ తెలియాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను.